Hi friends, welcome back to Manga Sai Muchatlu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి సాయి గోరింటాకు పెట్టుకుంటుంది అనుకుంటున్నారా? అవునండి, Birthday కదా మార్నింగ్, అందుకని చెప్పి నైట్ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. గోరింటాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసు కదా. అయితే పాదాలు ఎక్కువగా నొప్పిగా ఉన్నప్పుడు కాళ్ళకి గోరింటాకు పెట్టి చూడండి, పాదాల నొప్పులు మొత్తం తగ్గిపోతాయి. అలాగే నాకు ఫేస్ పైన పెద్ద పింపుల్ వచ్చిందనమాట, అదే చూపిస్తున్నాను వీడియోలో. దాన్ని కొంచెం గంధం పెట్టాను, మార్నింగ్ కల్లా తగ్గిపోయింది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు వీడియోలో మొత్తం Birthday vlog అంతా కూడా షేర్ చేస్తాను. మార్నింగే లేచి తలస్నానం చేశాను, నైవేద్యం చేశాను అనమాట. నైవేద్యం చేసి పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా అత్తయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నా favourite black and red combination. తర్వాత మా వారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. వీడియో బాబు తీస్తున్నాడు. బాబుకి ఆ రోజు సండే కదా, హాలిడే అనమాట, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా వాడు వీడియో తీసిన తర్వాత ఇంకా మంచిగా ఫొటోస్ అవి తీసుకొని ఇంకా అక్కడ నుంచి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇంకా నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము, పెందుర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి. టెంపుల్ కి వచ్చేసి స్వామి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము.
శ్రీ భూమలా వెంకటేశ్వర స్వామినే నమః. మంగళం.
గురువు గారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్న తర్వాత టెంపుల్లో కాసేపు స్పెండ్ చేసి ఇంకా సింహాచలం టెంపుల్ కూడా వెళ్తున్నాము. అదేంటో నా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ వస్తే నేను ఎక్కువగా టెంపుల్స్ కి వెళ్ళడానికే ట్రై చేస్తానండి, ఎందుకంటే అలా వెళ్ళాలనిపిస్తుంది. ప్రణీత్ అంటాడనమాట, మమ్మీ హాలిడే వస్తే చాలు టెంపుల్స్ కే తీసుకువెళ్తావు అని చిరాకు పడ్డాడు ఆ రోజు. మెల్లిగా సింహాచలం వెళ్ళామా. అటు సింహాచలం చూస్తే ఎప్పుడు కూడా అసలు టెంపుల్ అయితే ఖాళీ ఉండట్లేదండి. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే టెంపుల్ ఏ టైంలో వెళ్ళినా ఖాళీగా ఉండేది. కానీ ఇప్పుడు సండే, సాటర్డే ఏ రోజు వెళ్ళినా కూడా అస్సలు ఖాళీ ఉండడం లేదు, రష్ గా ఉంటుందన్నమాట. ఇంకేదో విధంగా అప్పన్న స్వామి దర్శనం కూడా చేసుకొని ఇంకా మంచిగా 12:30 అలా అయిపోయింది. అక్కడ అన్నదానంలో భోజనం అయితే చేసాము. అప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇంకా ప్రణీత్ అయితే భోజనం చేయనని చాలా పేచి పెట్టాడు. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత నాన్న ఇక్కడ నాకు అమౌంట్ ఇస్తారనమాట ఎప్పుడు కూడా, ఎందుకంటే నీకు నచ్చింది ఏదైనా తీసుకోమని చెప్పి. నాకు మ్యారేజ్ అయ్యే వరకు మా నాన్న తీసుకొచ్చిన డ్రెస్సే వేసుకునేదాన్ని ప్రతి Birthday కూడా. వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసాము. తర్వాత ఈవినింగ్ తమ్ముడు వచ్చిన తర్వాత అందరం కలిసి రెడీ అయ్యి బీచ్ కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఆ రోజు బయట తీసుకువెళ్ళకపోయాను, ఇంకా ప్రణీత్ తో అస్సలు ఇంకా మాటలు అయితే వినలేను. నైట్ బీచ్ కి వచ్చేసాం అన్నమాట. నేను ఫస్ట్ టైం బీచ్ లో కేక్ కటింగ్ చేశాను, ఎందుకంటే బీచ్ మాకు కొంచెం దూరంగా ఉంటుంది కదా. Birthday సెలబ్రేషన్ అంతా కూడా బీచ్ లోనే చేసుకున్నాను. తమ్ముడు కేక్ తీసుకొచ్చాడు, కేక్ కట్ చేసి ఇంకా అందరం కూడా కేక్ మంచిగా ఎంజాయ్ చేసాము. పాప కొంచెం అలిగిందనమాట. మీరే చెప్పండి, కేక్ ఫస్ట్ కట్ చేసి పిల్లలకి పెట్టాలా మా వారికి పెట్టాలా, అదే డిస్కషన్ అనమాట. పాప అయితే నేను నాకు ఫస్ట్ పెట్టలేదు, నేను తిన్ను అని చెప్పి కొద్దిసేపు అలిగింది. వాళ్ళు అడిగినప్పుడల్లా మనం బుజ్జగించడమే కదండి మన పని. ఇంకా వాళ్ళని ఎలాగోలాగా ఒప్పించి కేక్ అయితే మొత్తాన్ని తినిపించేశాను. నైట్ టైం బీచ్ వ్యూ చూసారా ఎంత బాగుందో, కాసేపు అలా బీచ్ చూసుకుంటూ ఉండిపోయాము.
చిన్నప్పుడు బీచ్ కు వస్తే ఫుల్ గా తడుచుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళమి. కానీ ఇప్పుడు బీచ్ ని చూస్తూ ఉండడానికి సరిపోతుంది. ఏదైనా చిన్నప్పుడు లైఫ్ మళ్ళీ తిరిగి రాదు కదండి. ఆ తర్వాత పక్కనే ఉన్న mayaworld కి అయితే వచ్చాము. నేను ఫస్ట్ టైం అన్నమాట ఈ mayaworld కి రావడము. mayaworld మాయలాగానే ఉందండి. ఎందుకంటే లోపలికి ఇలా ఎంట్రీ అయ్యామో లేదో మొత్తం ఫుల్ లైటింగ్స్ తో నింపేశారు. ఎటు చూసినా కూడా ఫుల్ లైటింగ్స్ అన్నమాట. మొత్తం కలర్ కలర్స్ లైట్స్ అన్ని కూడా ఉంటాయి. మనం ఇందులో ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. మీరు కూడా మొత్తం ఒకసారి చూసేయండి వీడియోలో. నెక్స్ట్ ఈ మిర్రర్ విషయానికి వస్తే ఎట్నుంచి ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు, అసలు దారి కనిపించదు. కానీ మనం చేతులు ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ప్రణీత్ అయితే ఒక 2-3 మిర్రర్స్ కూడా గుద్దుకున్నాడు. చాలా జాగ్రత్తగా నడవాలి. చాలా కన్ఫ్యూజింగ్ గా ఉందన్నమాట. అసలు దారి ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తెలియలేదు, మొత్తం మిర్రర్స్. నాకు ఇది చాలా బాగా అనిపించింది అనమాట. అందరం చాలా సేపు నవ్వుకున్నాము. అంతా బానే ఉంది కానీ వాడు పెట్టిన టికెట్ కాస్ట్ కి కొంచెం ఎక్కువ అనిపించింది. ఎందుకంటే చూడడానికి ఎక్కువగా ఏమీ లేవు, కొన్నే ఉన్నాయన్నమాట. ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 230 రూపీస్ అనమాట. పిల్లలకు కూడా అంతే, 10 ఇయర్స్ అబౌవ్ పిల్లలు, 10 ఇయర్స్ కాదు సారీ, 5 ఇయర్స్ అబౌవ్ పిల్లలకి అంత కాస్ట్ వేస్ట్ అనిపించింది. ఎందుకంటే లోపల కొంచెమే తప్ప ఎక్కువ ఏమీ లేవు చూడడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రిడ్జ్ చూసారా, చాలా బాగుంటుంది. బ్రిడ్జ్ అయితే కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంది. నేనైతే చుట్టూ తిరుగుతున్నామేమో అని చెప్పి భయం వేసింది. ఫస్ట్ టైం కొంచెం ఫియర్ అయ్యాక తర్వాత రెండోసారి ఏం అనిపించలేదు, కానీ బాగుంది ఈ బ్రిడ్జ్ అయితే. ఫైనల్లీ mayaworld లో మొత్తం మేము స్పెండ్ చేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇంచుమించు మేము ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసాము. ఎలా ఉంది వీడియోలో చూసారు కదా, మీరు ఎప్పుడైనా వెళ్ళట్లయితే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో పెడతాను.
ఏ దూత బండి బండి.
ఇంకా కింద ఫ్లోర్ లో గేమ్ జోన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ప్రణీత్ అవి చూసి ఊరుకుంటాడా, ఇంకా వాడికి నచ్చిన గేమ్ అయితే ఆడుకున్నాడు. పిల్లలు మంచిగా స్పెండ్ చేయొచ్చు ఈ గేమ్స్ అన్నిటితో కూడా. నా పాకెట్ ఖాళీ అవుతుంది కానీ వాళ్ళు ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత మీ అందరం వచ్చేసి ఈ జంగిల్ ఎక్స్పీరియన్స్ అయితే చేసాము. చాలా బాగా అనిపించింది, కొంచెం భయం అనిపించింది కానీ బాగుంది. పిల్లలతో పాటు మనం కూడా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా మేము అందరం కూడా అది ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత పిల్లలు కూడా ఒకసారి చూసుకున్నారు, బాగుంది. మా పిల్లలు అయితే ఫుల్ గా భయపడ్డారు. వాళ్ళు చూసారు ఎలా కేకలు వేశారో.
గేమ్స్ ఆడాం, మా టైం తెలియలేదు. అప్పటికే 10 అయిపోతుంది అనమాట. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసి పక్కనే ఉన్న అమరావతి హోటల్ కి అయితే వచ్చేసాము. అమరావతి హోటల్ కి ఫస్ట్ టైం రావడం అనమాట. అప్పటికే బాగా లేట్ అయింది. దానితో ఫుల్ గా గేమ్స్ ఆడాం కదా, ఇంకా ఫుల్ గా ఆకలేసింది అనమాట. ఇంకా రెస్టారెంట్ కి అయితే వచ్చేసి ఇంకా డిన్నర్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. పిల్లలు అయితే మంచిగా నాన్ వెజ్ ఆర్డర్ చేశారు, మేము వెజ్ అన్నమాట. ఎందుకు అంటే సండే నో ఎన్వి కదా.
ఆమ్లెట్ ఇలాగా ఉండేది.
స్టార్టింగ్ శ్రీ ఏంటది?
పొట్లం బిర్యానీ.
గట్టిగా మళ్ళీ చెప్పు.
పొట్లం బిర్యానీ అంట.
అంట నెక్స్ట్ లీడు అంట.
ఫుడ్ విషయానికి వస్తే చాలా టేస్టీ అనిపించింది. అలాగే నెక్స్ట్ మా తమ్ముడు మా అక్క కూడా Birthday గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే నా Birthday విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాపై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.